హాయ్ అండి, అందరికీ నమస్కారం. గ్రామీణ భారతదేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలనుకునే వాళ్ళందరికీ ఇదొక బెస్ట్ ఆపర్చునిటీ. దేశంలోనే టాప్ ఆర్గనైజేషన్ అయిన NABARD young professional programme కోసం ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. చాలా మంచి శాలరీ, గ్రేట్ కెరియర్. ఇలాంటి మరిన్ని వివరాల్లోకి వెళ్ళిపోదాం రండి.
ముందుగా అసలు ఈ నాబార్డ్ అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. ఇది కంప్లీట్గా భారత ప్రభుత్వానికి చెందిన ఒక టాప్ డెవలప్మెంట్ బ్యాంక్. మన దేశంలో వ్యవసాయానికి, గ్రామీణాభివృద్ధికి ఒక బ్యాక్ బోన్ లాంటిది. సో ఇలాంటి సంస్థలో జాబ్ రావడమంటే దేశ నిర్మాణంలో మనం కూడా ఒక భాగమవ్వడమే.
ఓకే, ఈ నోటిఫికేషన్లో మనల్ని వెంటనే అట్రాక్ట్ చేసే కొన్ని హైలైట్స్ ఏంటో చూద్దామా? పొజిషన్ పేరు యంగ్ ప్రొఫెషనల్. నెలకి స్టైపెండ్ ఎంతో తెలుసా? ఏకంగా 70,000 రూపాయలు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్. దీనికి కనీసం ఒక సంవత్సరం వర్క్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉండాలి.
సరే, మరి ఏ ఏ డిపార్ట్మెంట్స్లో వేకెన్సీస్ ఉన్నాయి, మొత్తం ఎన్ని పోస్టులున్నాయో ఇప్పుడు ఆ డీటెయిల్స్ చూద్దాం.
ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అన్ని ఇంపార్టెంట్ ఫీల్డ్స్లోనూ వేకెన్సీస్ ఉన్నాయి. ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో హైయెస్ట్ 12 పోస్టులున్నాయి. ఆ తర్వాత finance, project monitoring, data science ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో మీ స్కిల్స్కి, ఇంట్రెస్ట్కి సూట్ అయ్యే ఫీల్డ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఉద్యోగాలకు అప్లై చేయాలంటే కావలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఆ కీ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ రెండు చాలా ముఖ్యమైన విషయాలున్నాయండి, జాగ్రత్తగా గమనించండి. మొదటిది, మీ ఏజ్ నవంబర్ 1, 2025 నాటికి 21 నుంచి 30 ఏళ్ల మధ్యలో ఉండాలి. ఇక రెండవది, మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక మీరు అప్లై చేస్తున్న ఫీల్డులో కనీసం ఒక సంవత్సరం వర్క్ ఎక్స్పీరియన్స్ తప్పనిసరిగా ఉండాలి.
ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయానికొస్తే, మీరు సెలెక్ట్ చేసుకునే డిపార్ట్మెంట్ని బట్టి ఇవి మారుతూ ఉంటాయి. చాలా పోస్టులకి బ్యాచులర్స్ డిగ్రీ లేదా పీజీ ఉంటే సరిపోతుంది. మీ స్పెషలైజేషన్కి ఏది కరెక్ట్గా సరిపోతుందో తెలుసుకోవాలంటే ఒక్కసారి అఫీషియల్ నోటిఫికేషన్ని క్లియర్గా చదవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక అందరూ వెయిట్ చేసే part, salary details and selection process ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. చూసారు కదా, సెలెక్ట్ అయిన వాళ్ళకి ప్రతి నెల 70,000 రూపాయల స్టైపెండ్ వస్తుంది. కెరీర్ స్టార్టింగ్లో ఇది నిజంగా చాలా మంచి ప్యాకేజ్ అండి.
సెలెక్షన్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంది, రెండే రెండు స్టెప్స్. గుడ్ న్యూస్ ఏంటంటే దీనికి ఎలాంటి రిటన్ టెస్ట్ లేదు. ఫస్ట్ మీ అకాడమిక్స్, వర్క్ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని అప్లికేషన్స్ షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫైనల్గా ఒక ఇంటర్వ్యూ, ఇంకా ఒక చిన్న ప్రెజెంటేషన్ ఉంటుంది. అంతే.
ఇలాంటి మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్ మీరు అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే ఉద్యోగాల కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్లకు కూడా హెల్ప్ అవుతుంది కదా. సరే, ఇక అప్లికేషన్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఓకే, ఇప్పుడు లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేసాం. అసలు ఈ జాబ్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఈ ఆరు స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, నాబార్డ్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేసి కొత్తగా రిజిస్టర్ అవ్వండి. మీ డీటెయిల్స్ అన్నీ జాగ్రత్తగా ఫిల్ చేసి కావాల్సిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. ₹150 ఫీజు ఆన్లైన్లో పే చేసి ఫైనల్గా ఫామ్ సబ్మిట్ చేయడమే. లాస్ట్లో అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకుని జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. ఒక చిన్న టిప్ అండి. అప్లికేషన్ స్టార్ట్ చేసే ముందే ఈ డాక్యుమెంట్స్ అన్నిటినీ స్కాన్ చేసి రెడీగా పెట్టుకోండి. టైం చాలా సేవ్ అవుతుంది. అవేంటంటే మీ లేటెస్ట్ ఫోటో, బ్లాక్ ఇంక్తో పెట్టిన సంతకం, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్, చేతితో రాసిన డిక్లరేషన్, ఇంకా మీ అప్డేటెడ్ రెజ్యూమే పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న డిక్లరేషన్ని మీ సొంత హ్యాండ్ రైటింగ్తో ఇంగ్లీష్లో ఒక వైట్ పేపర్ మీద రాయాలి. రాసేటప్పుడు కొట్టివేతలు లేకుండా నీట్గా రాయండి. తర్వాత దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి.
ఇక ఫైనల్గా డేట్స్. ఇవి మీ క్యాలెండర్లో వెంటనే నోట్ చేసి పెట్టుకోండి. అప్లికేషన్స్ డిసెంబర్ 26న స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ జనవరి 12. చివరి రోజు వరకు వెయిట్ చేయొద్దు, సర్వర్ బిజీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీలైనంత త్వరగా అప్లై చేసేయండి.
సరే, మరి ఈ నోటిఫికేషన్లో ఉన్న డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో మీరు దేనికి అప్లై చేద్దామనుకుంటున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ అవకాశం మీ అందరి కెరియర్కి ఒక మంచి టర్నింగ్ పాయింట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best.